ప్రజలంతా నన్ను ఇంకా పలుమారు మక్కేరు ఓరి మూర్ఖ.
లైట్ లైట్లు
ప్రజలంతా నన్ను ఇంకా పలుమారు మక్కేరు ఓరి మూర్ఖ. నా ప్రతాపమెరగాక ఈ రీతి వలికేవు ఓరి మూర్ఖ. నా ప్రతాపమెరగాక ప్రతాప ప్రతాప ప్రతాపమెరగాక ఈ రీతి వలికేవు ఓరి మూర్ఖ.
నన్ను గెలుపుతున్నందుకు నేనేం చేసినా?
నువ్వే కారకుని అంతా.
ఎండా
నీ ఒళ్ళు వలిగితేనే ఆడు చక్కగా అవుతాడు.
చల్ వాడి కొట్టు నన్ను. నేను నీ పడ్డానా నేను?
నా పట్టేనా?
మరి నన్ను కొడతావు?
నిజంగా నా పట్టేగా?
నీ జాంగా నీ జాంగా
సరే మాంధాత, ఈ యొక్క ఇక్కడ ఉన్న ప్రజలంతా నన్ను ఒక దేవతని మొక్కుతారు.
చెప్పు.
నేను కూడా మొక్కుతున్నా.
వింటున్నావా?
నేనైతే మొక్కుతున్నా ఖచ్చితంగా నీ దేవ.
ఓ హరిరాంచారి, నన్ను మొక్కేరా అని నాతో నీ చెప్పాకే ఓరే
ఆ నరుడు
నన్ను మొక్కేరా అని నాతో నీ వలికాకే ఓరే.
నేనైతే నీ దేవునికి
ఆ యొక్క నరులు మొక్కరని నా ముంగట ఘనంగా చెప్తున్నావే, ఎంతటి దానివే నువ్వు నాకు?
మరి గడ్రుకుతున్నావు ఎందుకే?
నేనా?
గడ్రుకుతున్నావు ఎందుకే మరి?
ఓ యొక్క దయ్యం రూపం ధరించి అది బెదిరిస్తుంది.
నేను మరి గడ్రుకుతున్నా.
ఆయ్ మంత్రి,
కాదు, నాకు తెలిసి ఈడే నేర్పినట్టు నీ పిరికి నువ్వే నేర్పినట్టు ఆయన.
ఏ ఈయనక నువ్వు వచ్చిన వారికి నువ్వు వచ్చిన కాసే వారికి పిరికిది వచ్చింది.
అంతేనా?
అది వరకు ధైర్యమైన ఉండే
ఆయ్
నీ నోటితో ఒక్కసారి విధి అనవా?
అది
వీరంతా రండరాజు దేశంలోనే లేడు.
ఆయ్ మంత్రి,
అప్పుడు అంత ధైర్యం ఉండే చెట్టు పట్టుకొని
అది అది నాంచాలి.
ఈ వృక్షం ఎంత బాగున్నది, ఈ వృక్షం,
అంత బాగుంది. ఆహవృక్షం,
ఈ టెంట్ ఎంత బాగుంది,
ఆ చెట్టు బాగుంది,
ఈ చెట్టు మంచిగుందమ్మా.
ఈ భవనం ఎంత బాగుంది,
ఓ ఈ భవనం మంచిగుంది.
ఆ వాహనం బాగుంది,
వీడు వీడెంత మంచివాడు ఈడు.
ఆరు బాగుండు.
ఓ అమ్మా, నేను కూడా మంచిగానే ఉన్నా.
ఏ ఆదినాచారి,
మంత్రి, ఒక్కసారి వాని నోట ఇది అని అనిపించి
వాడు నాశనమే చేస్తాడు నన్ను. నేను అలా నీ ఇష్టం, అది నాకు తెలియదు. వాడు నా కొంచెం చంపుతాడు నన్ను. నీ మధ్యలో నీ మధ్యలో వాడి మధ్యలో నన్ను చంపుతారా?
రే మంత్రి, రే మంత్రి, ఒక్కసారి దాంతో అదే అనిపి దాన్ని
మహారాజా ఎవరి నీ నాశనం కూడా వచ్చిన వీడికి.
లాగు లాగుతాడు.
ఏ రోడ్ల లోపల మూడు ఉన్నాయి.
ఒక్కసారి అదే అనిపి దాంతో.
విధి విధి అని నీవు ఇప్పుడు వలుకురాని, విధి విధి అని నీవు ఇప్పుడు వలుకురాని, ఆ మదమనరించిన మారు వలిగితే మాందాత వినారా. మదమనరించిన మారు వలిగితే మాందాత వినారా. వింటున్నావా?
ఏమంటున్నావే?
ఈ యొక్క ప్రజలంతా చూస్తున్నావా? ఒక్కసారి నీ నోట విధి అని పలుకు.
అది ఈ ప్రజలందరూ చూడంగా, అది ఈ కొరటికల్ ప్రజలందరూ చూడంగా అంటున్నా.
నువ్వు చెప్పినట్టు బల్బు బాగుంది నీకు.
ఈయనకి దున్నపోతు గున్న తోలుంది. నిన్ను కాదు నీకు
అది అది ఎంత బాగుంది చూడు.
అవి యాభై చెట్ల కింద ఉందిగా. అమ్మా ఓ అమ్మా
అది రాజుల గెలిచి
అదిగో
రాజుల గెలిచి నేను ఘోర రాణమందో
భుజబల సౌరుడ భూరి పరాక్రుడ బుద్ధి లేదా నీకే? భూరి పరాక్రుడ బుద్ధి లేదా నీకే?
ఇగో అమ్మా ఇగో ఈడు ఇట్టయి తొంగడు అట్టాయి తొంగడు, వంగ పెట్టి గుద్దపట్టు.
నేను మంత్రి,
గుద్దుడు ఒక్కడే గుద్దుడు మొదలు పెట్టు గట్లా ఆ మాందాతను.
ఎవరి నేను ఊరి పారక్రోడను, భుజజన పాలుడను.
ఈ సభలో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నా
ఈ యొక్క బుద్ధి లేకుంటే ఈ సభలో మాట్లాడుతున్నావంటే ఎంత అహంకారమే నీకు.
నేను. వీళ్ళంతా చూస్తలేరా నేను మాట్లాడుతున్నా?
ఏ ఓమ్మా మా రాజు మొగోళ్ళ మొగోళ్ళ మొగోళ్ళకి వచ్చిండమ్మా.
అదన హాడిదానివై
మొగోళ్ళ మొగోళ్ళ మొగోళ్ళకి వచ్చిండు. ఇక వంగ పెట్టి గుద్దపట్టు.
ఏయ్,
మొగల వచ్చిండా మొగల వచ్చిండా?
ఆదినాచారి
మదమెక్కి నీకు మాటలు బాగా వచ్చగలరా? మదమెక్కి నీకు.
మాటలు బాగా వచ్చగలరా.
ఏమంటున్నావే? ఎంతటి దానివే నువ్వు నాకు?
మదమెక్కి కండ్ల కావరం ఎక్కి
అది నీకు
ఒక దేవతని చూడకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతు.
దేవతవా?
అవును.
సూర్యుడు చంద్రులే నాకెంత కాదు, నువ్వెంతటి దానివే?
ఓమ్మా, నేనైతే ఎప్పుడు నీ దేవతనే మొక్కుతున్నా, నీ దేవుడినే మొక్కుతున్నా.
నువ్వెంతటి దానివే? ఏమంటుంది?
ఏమైంది?
అదేమంటుంది?
ఏ ఆమె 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 ఏమంటుందో చెప్పరా?
చెప్పు.
ఒరే మాందాత వచ్చిన కాలు మొక్కురా అంటుంది.
అది నాంచారి ఏం మారు వలుకుతున్నావే? జై శంకర మహారాజుకు. పరమాంసమును రతిగా బాగా పరమాంసములు రతిగా బాగా తిన్నదానా. ఓహో పరమాంసములు బాగా తిన్నవో పరమాంసములు మాంసములు. అది నాంచారి బర్రె మాంసములు రతిగా పోసుకొని బాగా తిన్నదానవు, ఏం మారు వలుకుతున్నావే నాతోని?
ఈ దినముల పర్ర తింటున్న అర్రబాయ్ ఎవడన్నా
అయితే అయితే సంవత్సరం సంవత్సరం నాకు బోనాలు వెళ్తారు.
సరుగున వస్తువి సభకు చెప్పుటో, సరుగున వస్తువి, సరుగున వస్తువి, సరుగున వస్తువి సభకు చెప్పుటో.
సభకు ఎప్పుడు చాలు చాలు పోవే.
అది నాంచారి బర్రె మాంసం రతిగా పోస్తే బాగా మెక్కేదానివి, ఎంత దానివే? నట్ట సభలో చట్ట సభలో నన్ను కించపరుస్తావే?
గట్లా గట్లా అంటాడే అమ్మా.
నువ్వెక్కడ నేనెక్కడనే? ఆకాశమంతా నేను ఆరు అడుగులంత.
ఏనుగు ఎక్కడా, ఎర్రజీవి ఎక్కడా? అది
మంత్రి,
ఆ ఎర్రజీవి ముక్కలో పోతే ఏనుగు వస్తుంది.
వీడు వీడు సన్నాసిలో సంచిలో ఉంటుడు, బుడు బుడు
లేదమ్మా, నేను నీ దగ్గరే ఉంటా రేపటి సంది.
జర లైట్ అప్పుడు అటు తిప్పుకోరా ముఖం.
నీ దగ్గరే ఉంటా, నీ దగ్గరే.
ఆదినాచారి
అది దేవతనురా నీ అరగించదనురా. అది దేవతనురా నీ అరగించదనురా. ఆ వీధమ్మాని నన్ను మక్కితే విడిచిపెట్టదనురా. ఆ వీధమ్మాని నన్ను మక్కితే విడిచిపెట్టదనురా.
బఠానీలు బఠానీలు
ఏమన్నా నిన్ను?
చికెన్ కలకి బఠానీలు. ఏ ఏమున్నారా జట్టమ్మడ కొడుకు నీ దగ్గర?
ఆదినాచారి ఏం మాట్లాడుతున్నావు? లోకమాత నువ్వు.
అయితే ఈ యొక్క ప్రతి సంవత్సరం నాకు బోనాలు వెళ్తారు.
ఏ బర్రె మాంసం పెట్టి
బోనాలు వెళ్ళినప్పుడు ఆ యొక్క బోనం కుండలు నా గుడి ముందు పెట్టి
ఆ నీ గుడి ముందర బోనం కూడా పెట్టి
పెట్టి ఆ యొక్క బోనం పెట్టి
ఆనే ఉదిపత్తులు చెక్కి కొబ్బరికాయలు కొట్టి యా ఆనే దేవుని కాడ ఆ దేవుని కాడ
కొబ్బరికాయలు కొట్టి కోడి పుంజులు కోసి మేకపోతులు కోసి నేను ఆ యొక్క ఆది దేవతలు అన్నీ ఆరాధిస్తాను రా. నువ్వు నన్ను ఎక్కిరించేంత మొగాడివా?
పచ్చి మాంసం తినేదానివి నువ్వు ఒక దేవతవానే?
అవును, ఇక్కడ ఉన్న ప్రజలంతా నన్ను దేవత అని మొక్కుతారు.
చండాలి. నా ముందు నువ్వు మారు, నా ముందు ఇక్కడ నువ్వు మారు వలకకు. పచ్చి మాంసం తినేదానివి.
ఓమా ఇక దునపోతులు తెస్తాం వీడియో ఇక దునపోతులు ఎందుకమ్మా కొడుకు వీడియో కొడితే అయిపోతుంది.
ఏ నేను
మగపురుషుడిగానే.
దగ్గరికి వచ్చింది వాయా.
ఆదినాంచారి, నేను మోసపోయేటోని కాదు, మోదంతో మోసం చేసేటోని. నేను ఒక మగ పురుషుడు.
ఓ మాందాత రాజా
అంటే నేను నేను ఎన్ని మాయ మాటలు చెప్పినా నువ్వు మోసపోయేటని కావు.
ఎంతటి దాని కాదు,
నేను మాయ మాటలు
తెల్లారేటికాడు నల్లుండి గడ్డ.
మాయ ఓ యొక్క గారి దానివి, మోసగ దానివి, మాయల దానివి, మంత్రాల దానివి. నువ్వెంతనే నాకు
నేను మంత్రాల మాయలేదాన్ని.
గారడి మోసగాడి దానివి.
ఓయ్యా ఊకో, ఏమన్నా మాందే కదా లోపల సవాల్.
నేను ఒక మగ పురుషునికి జన్మించిన వాణ్ణి.
అయితే నువ్వు అంత ధైర్య ధైర్య కళ్ళు నువ్వైతే, మగవానివైతే, మూతి మీద మీసం నువ్వైతే, నా పేరట నా పేరట బొమ్మను కట్టి సాటుంగా ఈ కొరటికల్ గ్రామం డైరెక్ట్ నాతోనే ఢీకొని వస్తుగా.
అవును. అవును. అది నిన్ను ఆ యొక్క మంత్రి ఉండు పొట్టపుచ్చగాడు ఒకటే అది అది అని ఊరికి ఆచేస్తుంటే అది నీకు నీకు శరం లేదు, ఎక్కడ అవుపడతలేవు అని నేను ఆ విధంగా చేసినాను కదా.
ఆడు నిన్ను ఏలనే చేసిండా?
అప్పుడు నీకు శరం వచ్చి ఇక్కడికి వచ్చినావు.
వాడు చేసిన కథేనా?
ఆడు చేసిన కథ చెప్పిండు, అది నాంచారి అది నాంచారి అని.
రేయ్, నిన్ను మాత్రం ఈ కొరటికల్ గ్రామంలో జబర్దస్త్ వరమిస్తాయి.
ఏ వరం అమ్మా?
నిన్న నీగా ఈ యొక్క కొరటికల్ గ్రామంలో గ్రామ సింహాన్ని చేస్తా. గ్రామ సింహం,
గ్రామసీమ అంటే
గ్రామ సింహం అంటే తెలియదారా?
నాకు
గ్రామ సింహం అంటే కుక్క.
ఆడి కుక్క చేస్తావా మా కుక్కనా?
నిన్న ఆడి కుక్కలే చేస్తా.
నాశనం అయిపోయినట్టే సంసారం. ఇక వద్దయ్యో వద్దు వద్దు. ఇక ఏమి లేదు, యాగిరి యాగిరి గుట్ట కదా రైలు డబ్బాలు దానికి ఇచ్చినట్టే. వద్దు వద్దు వద్దు.
మరి అందుకే అందుకే నువ్వు సొప్పండుకో, ఏం ఏం అరవకు.
ఓ అమ్మా వద్దు వద్దు వద్దు. నన్ను పోతు కుక్కను చేయి కానీ ఆడి కుక్క.
మంత్రి ఇట్రా.
తలుసుకుంటే వారి నీవు తనపై నుండవురా. తలుసుకుంటే వారి నీవు తనపై నుండవురా. తలుసుకుంటే వారి నీవు తనపై ఉండవురా.
అది
ధరణిలో నన్ను విధి అని అంటే దక్కి ఉండదవురా.
అది
ఆ ధరణిలో నన్ను విధి అని అంటే దక్కి ఉండదవురా. ధరణిలో ఆ ధరణిలో నన్ను ధరణిలో ధరణిలో
ఏమంటున్నావే?
వింటున్నావా?
ఏమంటున్నావు? ఏ అంటే ఏమన్నాడు రా, ఏమన్నాడు రా అంటుందా?
ఏమంటున్నావే? అది నాంచారి చెప్పే,
అట్లా అంటుంది.
నేను ఒకవేళ తలుసుకుంటే నువ్వు ఈ ధరణి పైన ఉండవు.
నువ్వు ఎంతటి దానివే నాకు.
ఒక్కసారి విధమ్మని మొక్కితే ఈ యొక్క ప్రజలంతా చూస్తున్నావా నిన్ను వదిలిపెడతా.
అది అమ్మ, అది అమ్మ కూడా అన్నాను నిన్ను. అది
అదేనే అంటుండు గట్ల, అదే అదేనే అట్లా అంటుండు, గట్ల అంటుండు.
నేను ఎల్లాకేం చెప్పినా నీకు ఆ వరం తప్పది.
నువ్వేం చెప్ప ఏం చెప్పినావు? ఆ వరవు నాకు వద్దు, పోతు కుక్కని చెయ్యి.
అది ఏమి అహంకారంతో మాట్లాడుతున్నా అతను ఆడది.
ఊకోరాదపై సిగ్గులేని మళ్ళా
అది నాంచారి రారపోరవరుచు నువ్వు లావు వలికదావే. పోరవరుచు నువ్వు లావు వలికదావే.
ఏయ్!
ఎంతటి దానివే నువ్వు నాకు అదిరించి బెదిరించి జారని మాటలు మాట్లాడుతున్నావు.
ఎందుకురా నీకేమైనా నాశనకాలం పుట్టారా మళ్ళా అంటావు?
చెప్పు.
గద్దెకు మొక్కొక్కసారి
ఏయ్ మోహన్ దుర్మార్గం, ఈ యొక్క టెంట్ ఎంత బాగుంది,
అయ్యో అది నాంచారి, ఆ యొక్క టెంట్ బాగుంది,
ఈ మధ్యలో ఎంత బాగుంది, ఈ తాళం ఎంత బాగుంది,
ఆ మధ్యలో బాగుంది, ఆ తాళం బాగుంది,
ఈ డైరీ ఎంత మంచిగా ఉంది.
ఆ డైర్ బాగుంది.
మంత్రి,
ఓ
ఆగా అమ్మా ఏంది నన్ను పిలిచిన సంగతి ఏంది?
వీడు ఎంత చెప్పినా వీడు ఎంత చెప్పినా వినే పరిస్థితిలో లేడు.
లేదు,
ఒక్కసారి నీ నోట విధి అని పలుకురా అంటే పలుకుతలేడు.
పలుకుతాడు.
అయితే వీనివి మనరు అహంకారం ఉంచాలంటే నేను ఇప్పుడు ఈ యొక్క విధినాంచార రూపం పట మార్చి ఆ యొక్క బ్రాహ్మణ వేషంలో వచ్చి ఏయ్ చక్క చక్క నిలవాడు
మన అహంకారం పట మార్చి వేసుకొని లేదు లేదు నాకు ఈ సలికా వస్తే పోలి వస్తుంది, కాలం ఒకటి పోతుంది, ఇట్టే ఉంటుంది.
వంకరవుతుంది. అయితే నేను ఈ యొక్క ఈ దినాంచార రూపం పట మార్చి బ్రాహ్మణ వేషమున వచ్చి అతనితోని పాచికలాడి, పాచికలంటే దూదమాడి దూదంలో ఓడించి వాణ్ణి భార్య పిల్లలతోటి భార్య పిల్లలను ఆ యొక్క కట్టు వస్త్రములతోటి
దూరం ఆడి ఓడించి సంచారం పట్టించి ఈయన అట్లయితే
అడవి పాలు చేయాలి. ఈయన మొనరు మొనరు అనగాలంటే అదే పని చేయాలి, లేకపోతే వీడు ఈనాడుగా.
చెప్తే ఈయనడు వీడికి మన అడిపాతికున్నట్టున్నాయి ఆరు లీటర్.
అరే మంత్రి, ఏమంటుంది అది?
నేను రమ్మంటుంది కాలు మొక్కేందుకు.
అది నన్ను అదనంగా ఎదుర్కొనే దమ్ముందా? లేదు.
ఎవరికి ఏ ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేవచ్చు.
దానికి నాకు ఎదురు వచ్చి ఎదుర్కోమన్.
కానీ తీనా
మంత్రి పోనా
అది ఎంతటిదిరా?
ఇక పోవాల్సింది వాడు చెప్తా ఏంటన్నాడు.
హలో
వింటలేడు కదా. గోపాల రారా గోవింద రారా మా పాలి దేవుడా మందార ధీరుడా. ఆరు మూడు హనుమకొండ అందమైన గోలుకొండ. ఆరు మూడు హనుమకొండ అందమైన గోలుకొండ గోలుకొండ కిలాల మీద గోగుల పాడినవయ్యా గోవింద రారా గోపాల రారా. ఆ దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, ఆ దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, ఆ దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి మా మంద పాలు తాగి ఏమన్నా నేలినవయ్యా. ఆ రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి, ఆ రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి, ఆ రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య నేలినవయ్యా.
ఆ పరిశాయవతారమెత్తి కార్తీక రాజును చంపి, ఆ పరిశాయవతారమెత్తి కార్తీక రాజును చంపి, ఆ పరిశాయవతారమెత్తి కార్తీక రాజును చంపి కన్న తండ్రి మునిరాజుకు నరబలి చేసినవయ్యా. ఆ గోవింద రారా గోపాల రారా మా దేవుడా గోవింద రారా గోపాల రారా మా పాలి దేవుడా అందర దేవుడా.
వాళ్ళు మాట్లాడు పాట పాట స్వామి కబ్బ స్వామి.